అది నిన్న పరాకాష్ఠకు చేరింది. అండ్ వాళ్ళకు కూడా తెలుసు మనం ఇన్వాల్వ్ అయితే మన ఉనికికే ప్రమాదం అని చెప్పేసి తండ్రి కొడుకులు ఎంతో చాకచక్యంగా, ఎంతో జాగ్రత్తగా వాళ్ళ ఎక్స్ అకౌంట్లలో కానీ లేకపోతే వాళ్ళ అధికారిక వాళ్ళ పార్టీ ఎక్స్ అకౌంట్లో కానీ ఈ విషయం గురించి, ఈ కార్ యాక్సిడెంట్ గురించి ప్రస్తావించనే లేదు. డబ్బులు ఇచ్చి ఒక్కొక్కరికి రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు, ఒక్కొక్క యూట్యూబ్లో మిలియన్ వ్యూస్ ఉన్నాయి నెలకు అంటే వాళ్లకు ఒక రేటు, టూ మిలియన్ వ్యూస్ ఉన్నాయంటే ఒక రేటు, సోషల్ మీడియాలో అంటే ట్విట్టర్లో పోస్ట్ చేయడానికి ఒక రేటు, ఇలా డబ్బులు ఇచ్చి మీరు ఇది ఆదివారం మొత్తం మీరు ఊదరగొట్టండి అని చెప్పేసి అదే పనిగా అంటే ఇది చెయ్యాలి, ఇలా ఒక వీడియోను సృష్టించాలనో లేకపోతే అది సృష్టించబడిందో మనకు తెలియదు, కానీ అట్లా వీడియోను ఒకటి చేయాలని మాత్రం రెండు మూడు రోజుల క్రితమే వాళ్ళు ప్లాన్ చేసుకున్న నరేంద్ర మోడీ గారు వస్తున్నారని చెప్పేసి ఆపేశారు అన్నది మనకు తెలిసిన వార్త. ఖచ్చితంగా అండి వాళ్ళు ఒక సిస్టమేటిక్ వేలో వెళ్తున్నారన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మన పార్టీ ఏ విధంగా మనం రియాక్ట్ అవుతున్నాం అన్నది కూడా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మనం రియాక్ట్ అయ్యే పద్ధతి కరెక్ట్గా ఉందా, మనం ప్రజల్లోకి మెసేజ్ని కరెక్ట్గా తీసుకెళ్తున్నామా అన్నది కూడా ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. ఏదో మనం చేస్తున్నాము లేకపోతే ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము అన్నది కాకుండా అవతల ప్రజలు ఏమనుకుంటున్నారన్నది కూడా చాలా ముఖ్యం. వాళ్ళ అభిప్రాయాల్ని కూడా పరిగణలోకి తీసుకొని మనం ఎంత మటుకు చేస్తున్నాం అన్నది ఆలోచించుకోవాలి. నాకు ఇప్పుడు నేను చూస్తున్నదైతే ఏదో మనం వన్ సైడెడ్గా చేస్తున్నాము, లేకపోతే మన అభిప్రాయాల్ని ప్రజల మీద రుద్దాలని చూస్తున్నాము, అండ్ ప్రజల ఒపీనియన్స్తో మనకు పని లేదన్నట్టుగా కొందరు వ్యవహరిస్తున్నారు మన పార్టీలో అన్నది నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నిన్నటి ఇష్యూ అండి, very very sensitive issue, very sensitive issue. అది కత్తి మీద సాము లాంటిది దాన్ని డీల్ చేయాలంటే. ఎందుకంటే ఒక వీడియో ఎవడైనా అట్లా చూస్తే టక్కున ఒపీనియన్స్కి వచ్చేస్తారు, ఏమో ఇది నిజమే కదా అనేది ఒక ఒపీనియన్కి వస్తారు. మన పార్టీ వాళ్ళే చాలామంది ఫస్ట్ ఏమనుకున్నారు, ఇదేంటి ఇట్లా జరిగిందా అనుకున్నారు. తర్వాత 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 చాలా అనుమానాలు వస్తున్నాయి, భిన్న అభిప్రాయాలు వస్తున్నాయి, అది వేరే విషయం. కానీ మనం అటువంటి ఇష్యూ వచ్చినప్పుడు మనం ఎలా డీల్ చేయాలి? ఫస్ట్ మన కార్యకర్తల్ని మనం ప్రిపేర్ చేయాలి, మన కార్యకర్తలకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏం జరుగుతుంది అన్నది. వాళ్ళకి మనము ఒక భరోసా ఇచ్చి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్తారు. కార్యకర్తలు ఏమనుకుంటున్నారో మాకు అనవసరము, కార్యకర్తలు ఎట్లా ఏం ఫీల్ అవుతున్నారో మాకు అనవసరం అని మేము చెప్పాలనుకుంటే చెప్తాం, మీరు రుద్దండి జనాలకి అంటే అది వర్కౌట్ అవ్వదు. ఇంతకుముందు అదే పద్ధతిలో మనం వెళ్ళి అక్కడే కార్యకర్త ఫీల్ అయింది ఏంది, మన పార్టీకి కార్యకర్తకు కనెక్షన్ కట్ అయిందని ఫీల్ అయింది ఒకటే. కార్యకర్త ఒకలాగా ఫీల్ అవుతుంటారు, అక్కడున్న వాళ్ళు ఒకలాగా ఫీల్ అవుతుంటారు, ఆ రెండింటికి సంబంధం ఉండదు. అందుకే కదా వాళ్ళు అనుకునింది మాకు జగనన్నకు కనెక్షన్ లేదు అని. మనం దాంట్లో ఇంప్రూవ్ అవ్వకపోతే ఎట్లా? ఇప్పుడు ఎవరికైనా ఒక పదవి ఇచ్చినప్పుడు అండి, ఆ పదవి ఎందుకు ఇచ్చారన్నది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
అఫ్కోర్స్ బిజీగా ఉంటారు, చాలా చాలా బిజీగా ఉంటారు, వాళ్ళు రెస్పాండ్ అయ్యే టైం కూడా ఉండదు. బట్ ఇంక మీరు అంత బిజీగా ఉండి మీరు రెస్పాండ్ కాకపోతే ఎవరైనా కానీ ఏం చేయగలరు? ఇప్పుడు ప్రజల స్పందన ఎట్లుంది, లేకపోతే క్యాడర్ స్పందన ఎట్లుందని తెలుసుకోవాలన్న కుతూహలం లేకపోతే మీరు ఎలా పని చేస్తారు? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానండి, నాకు కూడా కొన్ని కొన్నిసార్లు ఒక విషయాన్ని ఏదైనా మనకు నచ్చకపోయినా క్యారీ చేయాలంటే అది చాలా కష్టం. కొన్నిసార్లు పార్టీ కోసం చేస్తాం, కానీ మేము మీకు చెప్తుంటాం, మీరు అది చేస్తూ ఉండండి, మీరు చేయడమే మీ పని, మీ అభిప్రాయాల్ని మేము పరిగణలోకి తీసుకోము, మా ఇష్టం వచ్చింది మేము చెప్తాము, అది రుద్దండి అని చెప్పేసి పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది అలా చేస్తే అది ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వదు, ఆ రిలేషన్షిప్ ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వదు. అండ్ ప్రజలకు మనం ఎఫెక్టివ్గా చెప్పలేం. మనం ఏకతాటిపైకి వచ్చేసి ఏకాభిప్రాయంతో మనం ఏవైనా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. ఇలాగే మనము పార్టీలో కొంతమందిని మనం కోల్పోవాల్సి వచ్చింది. నా అభిప్రాయాలు నావి, నీ అభిప్రాయాలు నీవి, నువ్వు నాకు అగేన్స్ట్గా చెప్తే నేను నీ గురించి కంప్లైంట్లు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో చెప్తాను, ఇంకొకరికి ఏదో చెప్తాను. ఇట్లా చేసుకుంటూ వెళ్తే ఎవరికైనా పనిచేసే ఇంట్రెస్ట్ వాళ్ళు కోల్పోతారు. అది మంచి పద్ధతి కాదు. ఒక చక్కటి ఉదాహరణ అండి, నేను ఇది పార్టీ పెద్దల దృష్టి కూడా తీసుకెళ్ళాను. కొమ్మినేని గారిని అరెస్ట్ చేస్తే ఆ అరెస్ట్ అప్రజాస్వామికం అండి. నాకు తెలిసి తిలక్ గారు, దేవులపల్లి అమర్ గారు వీరిద్దరు ఖండించారు. విలేకరులలో వీళ్ళిద్దరైనా ఉండేది. ఇక్కడ మన పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదండి, వీళ్ళిద్దరైనా ఉండేది. సాక్షి స్టాఫ్ ఆఫ్ కోర్స్ వాళ్ళు ఖండించారు. అంటే ఒక జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినప్పుడు జర్నలిస్ట్ ప్రపంచం అంతా ఎక్కడుంది? మనము అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వాళ్ళకి సపోర్ట్ చేసాం, వాళ్ళకి చేయగలిగినంత చేసాం, ఎవరికి, జర్నలిస్టులకి. కానీ మనం వాళ్ళతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా అన్నది కూడా ఇంపార్టెంట్. అఫ్కోర్స్ ఇప్పుడు అధికార పక్షం వాళ్ళకి భయపడి కొంతమంది రాకపోవచ్చు, రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది చేసింది అప్రజాస్వామికమని వాళ్ళు వచ్చి బయట చెప్పలేకపోతున్నారు అంటే మనం పార్టీగా మనం ఎక్కడున్నామన్నది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అండ్ కార్యకర్తలకి చెప్పే విషయంలో కూడా కార్యకర్తల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుంటే బాగుంటుందన్నది నా అభిప్రాయం. మనకు వీలైనంతగా మనం చెప్తాం. ఇక్కడ మళ్ళీ నేను చెప్తున్నా కదండి, ఏదో ఒక వ్యక్తిని బ్లేమ్ చేయాలా, ఇంకొక పర్సన్ని బ్యాడ్ బుక్స్లో చూపించాలా, అది కాదు. యూనిటీ అనేది ముఖ్యం. ఇప్పుడు ఒకరు ఏదైనా చెప్తున్నప్పుడు వారి మాటల్ని కూడా వినాలనే ఓపిక కూడా పదవులు పొందిన వారికి ఉండాలి. ఇప్పుడు పదవులు ఎందుకు ఇస్తారండి? అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ నెట్వర్కింగ్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళమనే కదా పదవులు ఇచ్చేది. లేదు లేదు ఒకసారి పదవి వచ్చిన తర్వాత నా ఇష్టారీతిని నేను ఉంటాను, నేను ఎవరి మాటల్ని పరిగణలోకి తీసుకోను, మేము ఏదైతే చెప్తామో మీరు అది మాత్రం బయటికి వెళ్ళి కక్కండి అని చెప్పారనుకోండి, ఎవరికి చేయాల్సిన ఇంట్రెస్ట్ ఆ ఇంట్రెస్ట్ పోతుంది. That's very very bad way of working. అట్లా ఎప్పుడు వర్క్ అవుతుంది. ఇక్కడ నా నిశ్చిత అభిప్రాయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలండి. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వాళ్ళ లేకపోతే ప్రదీప ఇంకొకటి వాళ్ళు అనుకున్నది ప్రజలకు రుద్ది ఇది పార్టీ అభిప్రాయం అని చెప్పడం తప్పు అంటున్నా నేను. నేను ఒక నిర్ణయం తీసుకుంటా అండి, నాకు ఒక పదవి ఉంది, నా ఇష్టారీత్యా నేను నిర్ణయం తీసుకొని నేను అందరినీ ఇదే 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 మాట్లాడండి అని అది పార్టీ అభిప్రాయం అని రుద్దడం చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఫీలింగ్ ఉంటే దాన్ని తీసుకెళ్ళడంలో మనం ఎప్పుడు ముందుంటాం. కానీ కొన్ని కొన్ని జరుగుతున్న పరిణామాలు చూస్తే ఎందుకు ఇవి చేస్తున్నారని కూడా అనిపిస్తుందండి. ఇప్పుడు నేను పర్టికులర్గా ఒకటని నేను చెప్పలేను, చెప్పడం కూడా భావ్యం కాదు. కొన్ని కొన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు కూడా ఏం చెప్తున్నారు జగనన్నకి, ఎందుకు కొన్ని పర్యటనలు చేశారనేది కూడా మన పార్టీలోనే చాలా చర్చ వచ్చింది. దానికంటే ఒక్క స్టెప్ ముందు మనము అందరితో డిస్కస్ చేసి, అందరితో కూడా అవసరం లేదండి, ఎవరెవరైతే ప్రజల్లో ఉంటున్నారో, ప్రజలతో మమేకమై ఉంటున్నారో వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని ఒక టీంలాగా ఏర్పడి, ఏ ఒకరో ఇద్దరో నిర్ణయాలు కాకోకుండా ఒక టీంలాగా ఏర్పడి డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పార్టీ తప్పకుండా ఆలోచించాలి. మనం చెప్పేంతవరకు చెప్తాము, కానీ నా అభిప్రాయం ఏంటంటే ఏదైనా ఒకసారి ఒంటెత్తు పోకడలతో నేను ఒక డిసిషన్ తీసుకున్నాను అని పార్టీలో పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ మీరు దీన్ని క్యారీ చేయండి అంటే నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు. మనం చేయాల్సిన అవసరం కూడా లేదు. మనం జగనన్న కోసం పనిచేస్తున్నాం. ఏదో ఇప్పుడు నేను ఒకటి నెత్తికెత్తుకొని దాన్ని హైలైట్ చేశాను చూడని వచ్చేసి రుద్దు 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 అంటే అది కష్టం. దేనికైనా ముఖ్యమైందంటే కార్యకర్తల మనోభావాలకు గౌరవం ఇవ్వడం, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో అని కార్యకర్తల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. వాళ్ళు దాన్ని పది మందికి తీసుకెళ్తారు. మీరు ఎట్లా ఆలోచిస్తున్నారో నాకు అనవసరం, నేను నీకు రుద్దుతా, నువ్వే పది మందికి రుద్దంటే అది రుద్దకుండా ఊరుకుండడమే మేలు. ఇది పార్టీలోని పెద్దలు ఇది గుర్తిస్తే బాగుంటుంది. అది పార్టీకి కూడా మంచిది అట్లా చేస్తే. ఇప్పుడు నాకేదో అనిపించిందండి, నాకేదో అనిపిస్తున్న వెంటనే లేడీకి లేచిందే పరుగు అని చెప్పేసి నేను ఇది అనుకున్నాను అది చేస్తాను అనుకోవడం అది తప్పు. అది అల్టిమేట్గా మన నాయకుడికి మన పార్టీకి అది మంచి చేయకపోగా.